హాయ్ అండి, అందరికీ నమస్కారం. కార్తీక పురాణము 6వ భాగం అండి. మనం ఈరోజు చేయవలసిన పూజలేమిటి, నియమాలేమిటి ఈ వీడియో ద్వారా తెలుసుకుందాము. ప్లీజ్ అండి, ఒకే ఒక లైక్, మీరు చేసే ఒక లైక్ నాకు ఎంతో ఉపయోగపడుతుందండి. కార్తీక మాసంలో 6వ రోజు చేయవలసిన నియమాలు. 6వ రోజు శుద్ధ షష్ఠి. ఈ రోజు కూడా సుబ్రహ్మణ్య స్వామి వారిని దర్శించాలి. ఉసిరికాయ తినకూడదు. నువ్వులు బెల్లంతో చేసిన చిమ్మిలిని తో మనము పూజించాలి. బ్రాహ్మణులకు పైపంచ కూడా దానం చేయాలి. దీపదాన విధి మహత్యము. ఓ రాజేంద్ర, కార్తీక మాసము నెల రోజులు పరమేశ్వరుని శ్రీ మహావిష్ణువును పంచామృతములతో అభిషేకం చేసిన వారికి, కస్తూరి కలిపిన మంచి గంధపు నీటితో భక్తితో పూజించిన వారికి 10,000 అశ్వమేధ యాగము పూజ చేసినంత పుణ్యము దక్కుతుంది. అదేవిధంగా ఏ మనుషుడు కార్తీక మాసమంతా దేవాలయమునందు దీపారాధన చేస్తారో వారికి విష్ణు సన్నిధి ప్రాప్తిస్తుంది. దీపదానం ఏ విధంగా చేయాలనేది వివరిస్తాను విను. పత్తి ఇందా ఒత్తి తానే స్వయముగా తీసి శుభ్రపరిచి ఒత్తులు చేయాలి. వరిపిండితో కానీ గోధుమ పిండితో కానీ ప్రమిదలు చేసి ఒత్తులు వేసి ఆవు నెయ్యి వేసి దీపం వెలిగించి ఆ ప్రమిదను దక్షిణలతో సహా బ్రాహ్మణులకు దానముగా ఇవ్వాలి. ఈ ప్రకారముగా కార్తీక మాసమునందు ప్రతిరోజు చేసిన చివరి రోజున వెండితో ప్రమిదను చేయించి బంగారముతో ఒత్తిని వేయించి ఆవు నెయ్యి నిండుగా పోసి పూర్వము చేసిన విధముగా గోధుమ పిండితో ప్రమిదను చేసి ఆవు నెయ్యి పోసి దీపము వెలిగించి ఈ నెల రోజులు దానము చేసిన బ్రాహ్మణులకే దీనిని కూడా దానము చేయాలి. ఈ విధంగా చేసినచో సకల ఐశ్వర్యములు కలుగుటయే కాక మోక్షప్రాప్తి కూడా కలుగుతుంది. దీపదానం చేయువారు ఈ శ్లోకము చెప్పవలెను. సర్వజ్ఞానప్రదం దీపం సర్వ పంపత్నుజ్ఞావహం దీపదానం ప్రదాస్వామి శాంతిరస్తో సదా మమ అని ఈ విధముగా శ్లోకము చదువుకుంటూ సకల సంపదలు సమకూర్చినది ఆగు ఈ దీపదానము చేయవలెను. కనుక నాకు శాంతి కలుగుగాక. ఈ విధముగా దీపదానము చేసిన తరువాత బ్రాహ్మణ సమారాధన చేయవలెను. శక్తి లేని వారు ఇద్దరికైనా భోజనము పెట్టి దక్షిణ తాంబూలములు ఇచ్చి వారి ఆశీర్వాదము పొందవలెను. ఈ విధంగా పురుషులు కానీ స్త్రీలు కానీ ఎవరు చేసినను సిరి సంపదలు, విద్యాభివృద్ధి, ఆయుష్ వృద్ధి కలుగుతుంది. సుఖ సంతోషాలతో వర్ధిల్లుతారు. ఈ దీపదాన ప్రభావాన్ని తెలిసే ఒక కథ ఉన్నది, చెప్తాను విను. వశిష్ఠులు జనక మహారాజుకి ఇట్లు చెబుతున్నారు. పూర్వకాలమున ద్రవిడ దేశంలోని ఒక గ్రామంలో ఒక స్త్రీ ఉన్నది. ఆమెకు పెండ్లి అయిన కొద్ది కాలమునకే భర్త చనిపోయాడు. ఆమెకు సంతానము కాని బంధువులు కాని ఎవరూ లేరు. అందుకే ఆమె ఇతరుల ఇండ్లలో దాసి పని చేసి అక్కడనే తింటూ కాలం గడిపేది. ఆ విధంగా వచ్చిన డబ్బులు వడ్డీలకు ఇచ్చి మరింత డబ్బును పోగు చేసుకొని శ్రీమంతుల ఇండ్లల్లో దాసి పనులు చేస్తూ తన మాటలతో వారిని మంచి చేసుకుని జీవితం గడిపేది. ఎంత సంపాదిస్తూనే ఆమె ఒక్కరోజు కూడా ఉపవాసం కానీ దేవుని యందు నమస్కారం కానీ ధ్యానించుట కానీ చేయలేదు. పైగా వ్రతములు చేసేవారిని, తీర్థయాత్రలకు వెళ్ళేవారిని చూసి అవహేళన చేసేది. ఏ ఒక్క భిక్షగానికి పిడికెడు బియ్యము పెట్టగా తాను తినగా ధనమును కూడబెట్టుకుని పిసినారి జీవితం గడిపేది. కొంతకాలానికి శ్రీరంగనాథస్వామి దర్శనానికి పోవుచున్న ఒక బ్రాహ్మణుడు ఆ గ్రామము మీదుగా వెళ్తూ ఆ స్త్రీని చూసి జాలిపడి, అమ్మా, నీవు చేస్తున్న పని సరైనది కాదు. మన ఈ శరీరము శాశ్వతము కాదు కదా, నీటి బుడగ వంటిది. ఏ క్షణములో మృత్యువు వస్తుందో తెలియదు, ఎవరు చెప్పలేరు. అలాంటి ఈ శరీరాన్ని నీవు శాశ్వతమని భావిస్తున్నావు తల్లి. నీవు బాగా ఆలోచించి అగ్నిని చూసి మిడత దానిని తిందామని భ్రమపడి దగ్గరకు వెళ్తే అందులో పడి కాలిపోతున్నది. అదే విధముగా మానవుడు కూడా ఈ తనువు శాశ్వతమని నమ్మి అంధకారములో పడి నశించుచున్నాడు. కావున నా మాట విని నీవు తినక ఇతరులకు పెట్టక అన్యాయముగా అర్జించిన ధనము ఇప్పుడైనా పేదలకు దాన ధర్మములు చేసి పుణ్యము సంపాదించు. నీ పాప పరిహార్థముగా వచ్చి కార్తీక మాసమంతయు ప్రాంతకాలమున నది స్నానము చేసి శివ విష్ణువులను భక్తితో పూజించి దాన ధర్మములు చేసి బ్రాహ్మణులకు భోజనము పెట్టినచో నీ పాపాలన్నీ నశించి మోక్షం పొందే వచ్చే జన్మలో నీవు పుణ్యప్రాప్తివై సకల సౌభాగ్యములు పొందగలవు అని ఉపదేశించి తన దారిన తాను వెళ్ళిపోయాడు. ఆమె బ్రాహ్మణుడు చెప్పిన మాటలు విని తన అజ్ఞానమునకు చింతించి తన మనసు మార్చుకొని నాటి నుండి దాన ధర్మములు చేయుచు కార్తీక మాసంలో నిత్యము దీపదాన వ్రతాన్ని పాటించి శివకేశవులను భక్తితో ఆరాధించి యథాశక్తిగా బ్రాహ్మణులకు భోజనము పెట్టి తాను తినేది. ఆ విధముగా చేయుట వలన జన్మ సార్థకము, మోక్షము పొందినది. స్కందపురాణము 6వ భాగం అండి.